అవినీతి అధికారుల భరతం పడుతున్న ఏసీబీ అధికారులు. సివి ఆనంద్ నేతృత్వంలో ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటున్న అధికారులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లా లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ ఉమారాణి పదివేలు లంచం తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. పద్మారావు నగర్లోని తూనికలు కొలతల శాఖ కార్యక్రమంలో విచారణ జరుపుతున్న అధికారులు. అవినీతి అధికారుల భరతం పడుతున్న ఏసీబీ అధికారులు. సివి ఆనంద్ నేతృత్వంలో ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటున్న అధికారులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటున్నారు. తాజాగా రంగారెడ్డి జిల్లా లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ ఉమారాణి పదివేలు లంచం తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. పద్మారావు నగర్లోని తూనికలు కొలతల శాఖ కార్యక్రమంలో విచారణ జరుపుతున్న అధికారులు.